బిజెపి కర్నూలు జిల్లా అధ్యక్షుడు అక్కమ్మతోట రామకృష్ణ గారు మధుగౌడ్ గారిని కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో పరామర్శించి మెరుగైన వైద్యం కోసం డాక్టర్లకు తెలియపరచడం, అలాగే అమానుషంగా దాడి చేసిన వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు రాతపూర్వకంగా ఫిర్యాదు ఇవ్వడం జరిగినది. మధుగౌడ్ మరియు వారి ఫ్యామిలీకి ఆత్మస్థైర్యాన్ని నింపడం, త్వరగా కోలుకొని డిశ్చార్జ్ అయ్యేంత వరకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తానని అధ్యక్షుడు మరియు రాష్ట్ర నాయకులు రామస్వామి గారు, అలాగే జిల్లా నాయకులు ఎర్రవాటి హరి గారు, మాలతి గారు, ఈరమ్మ గారు, శేఖర్ గారు, ఇతర నాయకులు, అభిమానులు, కార్యకర్తలు మీకు మేమున్నాం మధు గౌడ్ అని ఒక ధైర్యాన్ని నింపి ఈరోజు బీజేపీ నాయకులు అంటే ప్రతి కార్యకర్త కోసం ఎక్కడి దాకైనా పోరాడే ధైర్యం గల, నిబద్ధత గల, నిజాయితీ గల నాయకులని మరోసారి నిరూపించారు. ఈరోజు మన నాయకులు వేలాది బీజేపీ కార్యకర్తలలో ధైర్యాన్ని నింపారు.